ఇప్పుడు సన్మాన గ్రహీత GC రెడ్డి గారి వారి స్పందన తెలుపవలసిందిగా కోరుతున్నాం. రండి.
ఈరోజు మన శివాని ఆర్ట్ అసోసియేషన్ నిర్వహించినటువంటి స్వామి వివేకానంద 163వ జయంతి సందర్భంగా నాకు ఈ సన్మానం చేయడం చాలా గర్వకారణంగా భావిస్తున్నాను. ముందుగా పరమేశ్ గారికి, ఈ సంస్థకు స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క కళాకారులకు, అలాగే మాతోటి పెద్ద పెద్ద వాళ్ళకు అందరికీ నా ధన్యవాదములు. చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ నేను మైక్లో ఎక్కువ మాట్లాడలేను, పాటలు పాడగలుగుతాను కానీ సరే, ఎనీవే చాలా సంతోషం. శివాని ఆర్ట్స్ సంస్థకి వెళ్ళి మా పరమేశ్వర్ గారు చేయడం సంతోషంగా ఉంది. అందులో మన పాలమూరు వాస్తవాలు కూడా ఇంకా సంతోషంగా ఉంది. ఇలాంటి అక్కడ మా పెద్ద మనుషులు నటకిరీటి బంగారు వెంకటయ్య గారు పిలిస్తే పలికే మనిషి, ఎప్పుడైనా పలుకుతూ ఉంటారు. అన్న ఒకసారి పైకి రండి అన్న, అంటే స్వామి గారు మీరు పైకి రండి, ఇంతకుముందు రండి ఒకసారి రండి అన్న, మీరు అందరూ రండి అన్న. చాలా సంతోషం, ఇది ఇలాంటి అవకాశం చాలా తక్కువ దొరుకుతుంది, చాలా సంతోషపడుతున్నాను. అలాగే మన దొంతి శిల్పా మేడం గారికి వెళ్ళిపోయారా? ఓకే. దేవి, కష్టములెట్లను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించింది. చూడు, ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవకరాసి వారణాసి స్వర్ణధీధర సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి. దేవి చూడు, ఈ వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి.
Thank you.